దేవునామానికి స్తోత్రం. మన పిల్లల్ని మందిరానికి వెళ్ళటం నేర్పించుకోవాలి. భక్తి చేయాలని ఎవరైనా చెప్తే దాన్ని ప్రోత్సహించాలి. చాలామంది యూత్, యూత్ ఏంది, అనేకమైన ప్రజలు ఎవరన్నా మేము మందిరానికి వెళ్ళామండి, దేవునికి ప్రార్థన చేశామంటే వెళ్ళనివ్వరండి. దేవునామానికి స్తోత్రం. నేను ఎక్కడికన్నా వెళ్ళాను ఈరోజు సూర్యాపేట ఏదో సరదాకి వెళ్ళానంటే పది మంది చెవులు కోసుకుంటారు ఆ మాటకి, అబ్బా ఎలాగెళ్ళావని. మందిరానికి వెళ్ళుంటే వెళ్ళనివ్వరండి. అతన్ని భయంకరమైన శోధనలోకి లాగేస్తారు. దేవునామానికి స్తోత్రం. దాంతో నువ్వు చెడగొడితే నీకు వచ్చిన లాభం ఏమి లేదు, చెడ్డవానికి వచ్చి చెడిపోయిన వానికి వచ్చిన లాభం ఏమి లేదు. దేవునామానికి స్తోత్రం. ఆ పైన దేవునికి వచ్చిన చిన్నతనము కూడా ఏమీ లేదు. దేవునామానికి స్తోత్రం. ఒక వ్యక్తి దిక్కులేని వాడే కావచ్చు, కరువుతో ఉన్నవాడే కావచ్చు, రుణములు తీర్చలేని వాడే కావచ్చు, దేవుని సన్నిధికి వెళ్ళి మొర పెడుతున్నానంటే వాళ్ళలో ఉన్న ఫలాలు నువ్వు చూస్తావు. హల్లెలూయా. అతను ఫలించే ఫలాలన్నీ నీవు కూడా భుజించేలాగా అనుభవిస్తావు. దేవునామానికి స్తోత్రం. అట్లాంటి కార్యానికి మీరు అడ్డు రాబాకండి. దయచేసి మీకు అందరికి చెప్తున్నాను, మీకే అది కీడుగా మారిపోతుంది. దేవునామానికి స్తోత్రం. దేవుని చెంతకు చేరండి, మేలు పొందుకోండి. ఆమేన్. హల్లెలూయా.